Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ఎండాకాలం వచ్చిందంటే ప్రతి నిమిషం దాహం. అరగంటకొకసారైనా గొంతు తడుపుకోవాల్సిందే. అదే కాయ కష్టం చేసుకునేవారైతే ఇంకా ఎక్కువగా నీళ్లు తాగాలి. కానీ అక్కడ తాగడానికి నీటి సరఫరా లేదు. బిందెడు నీళ్ల కోసం ఆ తండావాసులు ఆడామగ అని తేడా లేకుండా అందరూ నెత్తి మీద బిందె పెట్టుకొని నడుస్తున్నారు. ఇంత నాగరికత సౌకర్యాలు మెండుగా ఉన్న కాలంలో కూడా ప్రజలకు ఇటువంటి కష్టాలు తప్పడం లేదు. ఇందుకే ఈ తండా ఎక్కడో చూద్దాం. Mahabubabad జిల్లా నర్సింహులపేట మండలంలోని బాసుతండ గ్రామ పంచాయతీలో ప్రజలు నీరు లేక ఇబ్బందులు పడుతున్నారు. కొద్ది రోజులుగా మిషన్ భగీరథ నీరు రావటం లేదు. తాగునీటి బావికి ఉన్న మోటార్ 5 రోజుల క్రితం కాలిపోవటంతో తండా ప్రజలు నీళ్ల కోసం అష్టకష్టాలు పడుతున్నారు. సంబంధిత అధికారులకు నీటి సమస్యపై విన్నవించినా ఎలాంటి ఫలితం లేదని స్థానికులు వాపోతున్నారు. ఎండాకాలం కావటంతో ఉదయమే వరి కోతలకు ఉపాధి పనులకు వెళ్లి ఇంటికొచ్చేసరికి కనీసం ముఖం కడుక్కోవడానికి కూడా నీళ్లు ఉండడం లేదని బాధపడుతున్నారు. పశువులకు తాగునీరు లేక పొలాల వద్దకు వెళ్లాల్సొస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తండాకు చెందిన బానోతు మోహన్ తన వరి పొలం కోసం వేసిన పైప్ లైన్ నుంచి ప్లాస్టిక్ పైపుతో ఇంటి వద్ద ఉన్న సంపు నింపుకుంటూ ఉండగా తండావాసులు అక్కడికొచ్చి నీటి కోసం బారులు తీరుతున్నారు. దీంతో నీరు సరిపోక తన పొలం ఎండిపోతుందని మోహన్ వాపోతున్నాడు. అధికారులు వెంటనే స్పందించి తండా ప్రజలు గొంతెండిపోకుండా కాపాడాలని ముక్తకంఠంతో కోరుతున్నారు.
తాగడానికి లేదు, బట్టలు ఉతికేదానికి లేదు, ఇంట్లో కడగాలంటే లేదు. రేపు పండుగ కదా, వరికి వచ్చినా కరువు పోయినాం. ఇప్పుడు నీళ్ళు ఈ ఎండలో నీళ్ళు తెస్తున్నాం. ఎక్కడ చావాలి మేము? నీళ్ళు లేదు, గోస తెస్తున్నాం మేము నీళ్ళు. ఇంటి ముంగట నీళ్ళు చల్లాలంటే లేదు, ఇంట్లో కడగాలంటే ఇంట్లో నీళ్ళు లేదు. ఇట్టే ఉండాలా పండుగ రోజు?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.